హలో ఫ్రెండ్స్, మేము జమ్మూ తవి వెళ్ళాము. ఎలా వెళ్ళాము మీకు ఈ వీడియోలో చెప్తాను. సికింద్రాబాద్ నుండి మార్నింగ్ ఎయిట్ ఫిఫ్టీకి వీక్లీ వన్స్ వన్ ట్రైన్ ఉందండి. ఆ ట్రైన్ పేరు జమ్మూ తవి హమ్ సఫర్. మార్నింగ్ ఎయిట్ ఫిఫ్టీ ఎక్కిన ఈ train next day evening six ఓ క్లాక్కి మనకు జమ్మూ తవి తీసుకెళ్తుందండి. అక్కడ నుండి మళ్ళీ కట్రా వెళ్ళాలి. ఒక one hour journey, one and half hour journey అవుతుందండి అక్కడ నుండి. అక్కడ బస్సెస్ ఉంటాయి, లేదంటే క్యాబ్స్ మాట్లాడుకొని వెళ్ళాలి. అక్కడ క్యాబ్స్ వాళ్ళు చాలా డిమాండ్ చేస్తారండి. ఇద్దరు ఉన్నా, ఫోర్ మెంబర్స్ ఉన్నా two thousand rupees or sixteen seventeen hundred వరకు వస్తారు బార్గింగ్ చేస్తే. కానీ చాలా డిమాండ్ ఉందండి అక్కడ. మా ట్రైను ఫోర్ అవర్స్ లేట్ కావడం వల్ల మేము నైట్ టెన్ ఓ క్లాక్ చేరుకున్నాము. తప్పనిసరిగా మేము క్యాబ్ బుక్ చేసుకోవాలనుకున్నాము. కానీ అప్పుడే ఒక పెద్ద ఫ్యామిలీ రావడం వల్ల అందరం కలిసి ఒక చిన్న మినీ బస్ బుక్ చేసుకొని ఆ నైట్ బయలుదేరామండి పైకి. ఎందుకంటే మాకు పైనే డార్మెంటరీ త్రికుటా భవన్లో మేము బుక్ చేస్తామని చెప్పాం కదా, అక్కడికి వెళ్ళాము. తర్వాత మార్నింగ్ మార్నింగ్ అక్కడ రెడీ అయిపోయి
ఆర్ఎఫ్ఐడి కౌంటర్స్ అండి ఇవి. RFID CARD తీసుకోవడానికి బయలుదేరాము.
కౌంటర్స్ అండి. పబ్లిక్ అస్సలు లేదు, కొంతమందే ఉన్నారు. అంటే ఉన్నారు, వేల మందిలో పైన దర్శనంలో కనిపిస్తారు. కానీ ఇక్కడ ఆర్ఎఫ్ఐ కార్డ్స్ చాలా దగ్గర తీసుకుంటారు కాబట్టి ఈ కౌంటర్లో మాత్రం తక్కువే ఉన్నారు. మేము ఎక్కడైతే స్టే చేసామో త్రికుటా భవన్, దానికి వాకబుల్ డిస్టెన్స్ అండి. టూ మినిట్స్లో మనము ఆర్ఎఫ్ఐ కార్డ్ కౌంటర్కి చేరుకుంటాము.
RFID card.
చేతిలోకి వచ్చాక చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను. ఆర్ఎఫ్ఐ కార్డుకి ఎంత కష్టపడి లైన్లో నించాలో, ఎన్ని అవర్స్ నించాలో, మా టైం షెడ్యూల్ మారుతుందో ఏమో అని అనుకున్నాము. చాలామంది చెప్పారు త్రీ అవర్స్ టూ అవర్స్ అలా పడుతుంది అని. కానీ మాకు తొందరలోనే టెన్ మినిట్స్లోనే ఆర్ఎఫ్ఐ కార్డ్ తీసేసుకున్నామండి. ఇంకా మనము జమ్మూ వైష్ణవిమాత అంటే భవన్కి చేరుకోవడానికి బయలుదేరాలండి. ఇంకా ఇద్దరమే కదండి, అక్కడ అక్కడ నుంచి వెళ్ళి ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ చేద్దామని బ్రేక్ఫాస్ట్ కౌంటర్స్కి వెళ్ళాము. త్రికుటా భవన్ నుండి చాలా దగ్గర అండి ఆర్ఎఫ్ఐ కార్డ్ చేయించుకోవడము. టూ మినిట్స్లో వాకబుల్ డిస్టెన్స్ నుండి మన కౌంటర్ కనబడుతుంది. నైట్ మాత్రం మేము వచ్చినప్పుడు చాలా ఖాళీ ఖాళీగా, చీకట్లో ఏమీ లేదు అసలు. మాకు భయం వేసింది. ఎందుకంటే మేము ఫ్యామిలీతో ఇద్దరమే ఉన్నాం కాబట్టి, ఇంకా వేరే వాళ్ళు ఉన్నారు కానీ వాళ్ళ రూమ్ వేరే దగ్గర తీసుకున్నారు. మేము త్రికుటా భవన్కి వెళ్ళడానికి ఒక ఆటో మాట్లాడుకొని వెళ్ళామన్నమాట. చీకట్లో కొంచెం సైలెంట్గా ఉండిందంతా. మార్నింగ్ ఇట్లా లేసేసరికి మంచి మెయిన్ సెంటర్లో ఉంది ఈ భవన్ అని అనిపించింది. ఎందుకంటే అన్ని దగ్గర దగ్గరే ఉన్నాయని తెలుసుకొని నేను అక్కడ బుక్ చేశాను. మార్నింగ్ ఓకే అనిపించింది. అక్కడ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకున్న తర్వాత బయలుదేరామండి. ఇది ఎంట్రన్స్ గేట్ అండి, భవన్కి వెళ్ళేదానికి ఫస్ట్ గేట్ అన్నమాట. ఇక్కడ నుంచి మనము వెళ్ళాలి లోపలికి. ఇక్కడ కూడా కొంచెం చెక్కింగ్ అవుతుంది. అందులో నుంచి వెళ్ళిన తర్వాత ఇక్కడ అందరూ అవి భగవంతుడు కావాల్సిన పూజ సామాగ్రి కొనుక్కోమని అడుగుతూ ఉంటారు. ఇక్కడ కొనాల్సిన అవసరం లేదు. కొనుక్కున్నాం అనుకోండి మనము బరువులో బరువు మోయాల్సి వస్తుంది అంతా పై వరకు. పైన మనకు చాలా దగ్గర కూడా భగవంతుడి యొక్క కావాల్సినటువంటి ప్రసాదాలైనా ఏవైనా సరే, చున్నీరి అయినా ఏవైనా పైన దొరుకుతాయండి, అక్కడ తీసుకోవచ్చు.
ఇక్కడ అంత చిన్న మార్కెట్ లాగా ఉంటుంది. ఎవరికైనా కావాల్సిన వస్తువులు, కొంచెం తినుబండారాలు, ఏవైనా స్నాక్స్ తీసుకునే వాళ్ళు తీసుకుంటూ ఉంటారు. ఇంకా మేము జయమాతాది అని కట్టుకున్నాం కదా ఒక ట్యాగ్ లాంటిది, అది కూడా ఇక్కడే అమ్మారండి, తీసుకున్నాము. మనకు చేతిలో పెట్టేస్తారు, ఇక మనం కొనాల్సిందే అన్నమాట. అలా వస్తూ ఉంటారు వెంబడి. మేము ఒక స్టిక్స్ స్టిక్స్ కోసమని ఇక్కడ ఆగాము. కట్టెలు కూడా కొనుక్కున్నామండి. కొంచెం గ్రిప్ ఉంటుంది పైకి ఎక్కడానికి, జడ ఎక్కడానికి అని తీసుకున్నాము. ఓన్లీ టెన్ రూపీస్కి ఒకటండి, మనకు నచ్చింది తీసుకోవచ్చు. ఇంకా స్టిక్స్ కొనుక్కొని బయలుదేరామండి. అక్కడ వాళ్ళు చేంజ్ చేంజ్ అస్సలు ఇవ్వరండి, మనమే చేంజ్ వెతుక్కొని ఇవ్వాలి. మళ్ళీ ఇక్కడ నుంచి నడిచిన తర్వాత ఇంకో చెక్ పోస్ట్ ఉంటుంది. ఆ చెక్ పోస్ట్లో కూడా మళ్ళీ లేడీస్ అండ్ జెంట్స్కి సపరేట్గా చెకింగ్ అవుతుంది. బ్యాగ్స్ మొత్తం అంతా హ్యాండ్ పర్సెస్ కూడా చెక్ చేస్తారు జెంట్స్కి, తంబాకు అలాంటివి ఏమైనా తీసుకెళ్తున్నారా అని. ఈ విధంగా మాది చెకింగ్ అయిపోయిందండి. తన కోసం వెయిట్ చేస్తున్నాను, మా సార్ కోసమని. జమ్మూ వెళ్ళే వాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఏ స్టేషన్ నుంచి వెళ్ళాలి, ఎన్ని గంటలకు ట్రైన్ ఉంది, ఎప్పుడు చేరుకుంటాము, ఏ విధంగా తవి నుంచి కట్రాకి వెళ్ళాలి, ఇవన్నీ మీకు చెప్పానని అనుకుంటున్నాను. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video. Bye.